నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము పంచదశ సర్గః పదిహేనవ సర్గ. సుగ్రీవుని అరపులు విని వాలి యుద్ధానికై బయలుదేరి వచ్చుచుండగా తార ఆతనిని నివారించుట. అథ తస్య నినాదం తం సుగ్రీవస్య మహాత్మనః శుశ్రావాంతః పురగతో వాలి భ్రాతురమర్షణః. పిమ్మట అంతఃపురములోనున్న కోపస్వభావము కల వాలి తన సోదరుడు మహాత్ముడు అయిన ఆ సుగ్రీవుడు చేయుచున్న ధ్వనిని వినెను. శ్రుత్వా తు తస్య నినదం సర్వభూత ప్రకంపనం మదశ్చైకపదే నష్టః క్రోధశ్చాపాదితో మహాన్. సకల ప్రాణులకు వణకు పుట్టించే ఆ సుగ్రీవుని ధ్వని వినగానే వాలి మత్తు అంతా తొలగిపోయెను. చాలా కోపము కూడా వచ్చెను. తతో రోషపరీతాంగో వాలి సకనక ప్రభః ఉపరక్త ఇవాదిత్యః సద్యో నిష్ప్రభతాం గతః. అప్పుడు బంగారు రంగుగల ఆ వాలి రోషముతో శరీరము అంతా నిండగా గ్రహణము పట్టిన సూర్యుడు వలె వెంటనే కాంతి విహీనుడయ్యెను. వాలీ దంష్ట్రాకరాళస్తు క్రోధాద్దీపాగ్ని సన్నిభః భాత్యుత్పతిత పద్మాభ సమృణాల ఇవ హ్రదః. కోరలతో ఎత్తుపల్లములు కలిగి కోపము వలన ప్రజ్వలించుచున్న అగ్నివలె ఉన్న వాలి పద్మముల కాంతి పైకి ప్రసరించి తామర తూడులతో నిండిన చెరువు వలె ఉండెను. శబ్దం దుర్మర్షణం శ్రుత్వా నిష్పపాత తతో హరిః వేగేన చ పదన్యాసైర్దారయన్నివ మేదినీం. సహింపశక్యము కాని ఆ శబ్దము వినగానే వాలి పాదన్యాసముల చేత భూమిని చీల్చివేయుచున్నాడా అన్నట్లు వేగముగా బయటకు వచ్చెను. తం తు తారా పరిష్వజ్య స్నేహాద్దర్శిత సౌహృదా ఉవాచ త్రస్త సంభ్రాంతా హితోదర్కమిదం వచః.
అప్పుడు భయపడి కంగారు పడుచున్న తార ఆతనిని స్నేహపూర్వకముగా కౌగిలించుకొని ప్రేమను చూపుచూ హితము భవిష్యత్తులో మంచి ఫలమును ఇచ్చేది అయిన వాక్యమును పలికెను. సాధు క్రోధమిదం వీర నదీవేగమివాగతం శయనాదుత్థిత కాల్యం త్యజభుక్తామి వస్రజం. ఓ వీరుడా, నదీ వేగము వలె వచ్చిన ఈ కోపమును ప్రాతఃకాలమునందు శయనము నుండి లేచినవాడు అనుభవించబడిన పుష్పమాలను విడచినట్లు విడువుము. కాల్యమేతేన సంగ్రామం కరిష్యసి చ వానరా వీరతే శత్రుబాహుల్యం ఫల్గుతావాన విద్యతే. ఓ వీరుడా, నీవు ఈతనితో రేపు ప్రాతఃకాలము యుద్ధము చేయవచ్చును. నీకు శత్రువులు చాలామంది లేరు కదా, నీవు దుర్బలుడవు కూడా కాదు కదా. వివరణ: ఈ శ్లోకాన్ని బట్టి సుగ్రీవాదులు వాలితో యుద్ధానికి రాత్రి వచ్చినట్లు తెలియుచున్నది. అది అసంగతము. ప్రాచ్యప్రతిలో ఈ శ్లోకము లేదు. సహసా తవ నిష్క్రామో మమతావన్న రోచతే శ్రూయతామభిదాస్యామి యన్నిమిత్తం నివార్యసే. వెంటనే నీవు ఇట్లు బయలుదేరి యుద్ధానికి వెళ్ళుట నాకు ఇష్టము కాదు. నిన్ను నేను ఎందుచేత నివారించుచున్నానో చెప్పెదను వినుము. పూర్వమాపతితః క్రోధాత్ సత్వామాహ్వయతే యుధి నిష్పత్య చ నిరస్తస్తే హన్యమానో దిశో గతః. ఇంతకు పూర్వమే ఆ సుగ్రీవుడు కోపముతో వచ్చి నిన్ను యుద్ధానికై పిలచినాడు. నీవు బయటకు వెళ్ళి ఆతనిని కొట్టి ఓడించగా దిక్కులు పట్టి పారిపోయినాడు. త్వయా తస్య నిరస్తస్య పీడితస్య విశేషతః ఇహైత్య పునరాహ్వానం శంకాం జనయతీవ మే. నీవు ఓడించి విశేషముగా పీడించిన తరువాత కూడా ఆతడు మరల ఇక్కడికి వచ్చి నిన్ను యుద్ధానికై పిలచుట నా మనస్సులో శంకను కలిగించుచున్నది. దర్పశ్చ వ్యవసాయశ్చ యాదృశస్తస్య నర్దతః నినాదస్య చ సంరంభో నైతదల్పం హి కారణం. గట్టిగా గర్జించుచున్న ఆ సుగ్రీవుని దర్పము, నిశ్చితమైన ప్రయత్నము, ఆతని ధ్వనిలో తీవ్రత్వము, వీటికి అన్నింటికీ ఏదో గొప్ప కారణము ఉండవలెను. నా సహాయమహం మన్యే సుగ్రీవం తమిహాగతం.
అవష్టబ్ధ సహాయశ్చ యమాశ్రిత్యైష గర్జతి. ఈ సుగ్రీవుడు ఎవరో సహాయము చేసేవారు లేకుండగా ఇక్కడికి వచ్చినాడని నేను అనుకొనను. ఆతనికి ఎవ్వరో ప్రబలుడైన సహాయుడు ఉన్నాడు. ఆతని ఆశ్రయము ఉండుట చేతనే ఇతడు ఈ విధముగా గర్జించుచున్నాడు. ప్రకృత్యా నిపుణశ్చైవ బుద్ధిమాంశ్చైవ వానరః నాపరీక్షిత వీర్యేణ సుగ్రీవః సఖ్యమేష్యతి. సుగ్రీవుడు సహజముగా మంచి నేర్పరి, బుద్ధి కలవాడు. అతడు ఎదుటివాని పరాక్రమమును పరీక్షించకుండా ఆతనితో సఖ్యము చేసికొనడు. పూర్వమేవ మయా వీరశ్రుతం కథయతో వచః అంగదస్య కుమారస్య వక్ష్యామ్యద్యహితం వచః. వీరుడా, కుమారుడైన అంగదుడు పూర్వమే నాకు చెప్పి ఉన్నాడు. హితమైన ఆ వచనమును ఇప్పుడు చెప్పుచున్నాను. అంగదస్తు కుమారోయం వనాంతముపనిర్గతః ప్రవృత్తిస్తేన కథితా చారైరాసీన్నివేదితా. కుమారుడైన అంగదుడు అరణ్యము సరిహద్దులకు వెళ్లి వచ్చినాడు. అతడు ఒక వార్త చెప్పినాడు. అతనికి ఈ వార్తను గూఢచారులు చెప్పినారట. అయోధ్యాధిపతే పుత్రౌ శూరౌ సమర దుర్జయౌ ఇక్ష్వాకూణాం కులే జాతౌ ప్రస్థితౌ రామలక్ష్మణౌ సుగ్రీవ ప్రియకామార్థం ప్రాప్తౌ తత్ర దురాసదౌ. ఇక్ష్వాకు వంశములో పుట్టినవారు అయోధ్యాధిపతి అయిన దశరథుని కుమారులు శూరులు యుద్ధములో ఎవ్వరిచేత జయింప శక్యము కానివారు అయిన రామలక్ష్మణులు దేశములో సంచరించుచున్నారట. ఎదిరింప శక్యము కాని వారిద్దరూ సుగ్రీవునకు ఇష్టమైన కోరికను తీర్చుటకై అక్కడికి వచ్చినారట. సతే భ్రాతుర్హి విఖ్యాత సహాయోరణ కర్మణి రామః పరబలామర్దీ యుగాంతాగ్నిరివోత్థితః. రాముడు యుద్ధము చేయుటలో ప్రసిద్ధి చెందినవాడు. విజృంభించిన ప్రళయ కాలాగ్ని వలె శత్రు సైన్యమును నశింపచేయువాడు. అట్టి రాముడు నీ సోదరునకు సహాయుడైనాడట. నివాస వృక్ష సాధూనామాపన్నానాం పరాగతిః ఆర్తానాం సంశ్రయశ్చైవ యశసశ్చైక భాజనం. రాముడు సాధుజనులకు నివాస వృక్షము వంటివాడు. ఆపదలలో ఉన్నవారికి ఉత్తమమైన గతి, రక్షకుడు, దుఃఖితులకు ఆశ్రయమిచ్చువాడు, కీర్తికి ఒకే ఒక స్థానము. జ్ఞాన విజ్ఞాన సంపన్నో నిదేశే నిరతః పితుః ధాతూనామివ శైలేంద్రో గుణానామాకరో మహాన్.
రాముడు లౌకిక జ్ఞానము శాస్త్రజ్ఞానము కలవాడు, పిత్రాజ్ఞను పాలించువాడు, హిమవత్ పర్వతము ధాతువులకు వలె సద్గుణములకు గొప్ప గనివంటివాడు. తత్క్షమో న విరోధస్తే సహతేన మహాత్మనా దుర్జయేనాప్రమేయేన రామేణ రణకర్మసు. మహాత్ముడైన రాముడు యుద్ధములో జయింపశక్యము కానివాడు, ఊహింపశక్యము కాని బల పరాక్రమాదులు కలవాడు. అట్టి రామునితో నీకు విరోధము తగదు. శూర వక్ష్యామి తే కించిన్న చేచ్ఛామ్యభ్యసూయితుం శ్రూయతాం క్రియతాం చైవ తవ వక్ష్యామి యద్ధితం. ఓ శూరుడా, నీకు ఒక విషయమును చెప్పెదను వినుము. నీవు కోపగించకూడదు. నేను నీకు చెప్పే హితమును విని ఆ విధముగా చేయుము. యౌవరాజ్యేన సుగ్రీవం తూర్ణం త్వమభిషేచయ విగ్రహం మా కృథా వీర భ్రాత్రా రాజన్యవీయసా. వీరుడవైన రాజా, నీవు వెంటనే సుగ్రీవుని యౌవరాజ్యాభిషిక్తుని చేయుము. తమ్మునితో విరోధము పెట్టుకొనకుము. అహం హితే క్షమం మన్యే తేన రామేణ సౌహృదం సుగ్రీవేణ చ సంప్రీతిం వైరముత్సృజ్య దూరతః. నీవు వైరమును దూరముగా విడచి సుగ్రీవునిపై ప్రేమ చూపవలెనని, ఆ రామునితో స్నేహము చేసి కొనవలెనని నేను కోరుచున్నాను. లాలనీయో హితే భ్రాతా యానీయానేష వానరః తత్ర వా సన్నిహస్థో వా సర్వథా బంధురేవతే. నీ తమ్ముడైన ఈ సుగ్రీవుడు నీవు లాలన చేయవలసినవాడు. అతడు అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అన్ని విధాలా నీ బంధువే కదా. నహి తేన సమం బంధుం భువి పశ్యామి కంచన దానమానాది సత్కారైః కురుష్వ ప్రత్యనంతరం వైరమేతత్సముత్సృజ్య తవ పార్శ్వే సతిష్ఠతు. నీకు సుగ్రీవుని వంటి బంధువెవ్వడూ ఈ భూలోకములో లేడు. ఈ వైరమును విడచి అతనికి తగు దానము గౌరవము మొదలైన సత్కారములను చేయుచూ నీ తరువాత వానినిగా చేయుము. ఆతనిని ఎల్లప్పుడూ నీ ప్రక్కనే ఉంచుకొనుము. సుగ్రీవో విపులగ్రీవో మహాబంధుర్మతస్తవా భ్రాతృసౌహృదమాలంబ వాస్యాగతిరిహాస్థితే. విశాలమైన కంఠము గల సుగ్రీవుని మించిన బంధువు మరొకడు నీకు లేడు. ఆతని విషయమున సోదర స్నేహము చూపుము. నీకు ఇప్పుడు మరొక మార్గము లేదు. యది తే మత్ప్రియం కార్యం యది చావైషి మాం హితాం యాచ్యమానః ప్రియత్వేవ సాధువాక్యం కురుష్వ మే.
నీవు నాకు ప్రియమును చేయవలెను అని కోరినచో, నేను నీ హితమును కోరేదానను అని భావించినచో నా మాట ప్రకారము బాగుగా ఆచరించుము. నీవు ప్రియుడవు అగుటచే ప్రార్థించుచున్నాను. ప్రసీద పథ్యం శృణుజల్పితం హి మే నరోషమేవానువిధాతుమర్హసి క్షమోహితే కోశల రాజసూనునా న విగ్రహ శక్ర సమాన తేజసా. నన్ను అనుగ్రహించి నేను చెప్పిన హితవాక్యమును వినుము. కోపమును మాత్రమే అనుసరించకుము. దేవేంద్రునితో సమానమైన తేజస్సుగల రామునితో నీకు విరోధము తగదు. తదాహితారాహితమేవ వాక్యం తం వాలినం పథ్యమిదం బభాషే నరోచతే తద్వచనం హితస్య కాలాభిపన్నస్య వినాశకాలే. అప్పుడు తార పలికిన మాటలు లాభకరములు, మంచిని చేయునవి అయినను వినాశకాలము దాపురించుటచే వాలికి ఆ మాటలు ఇష్టము కాలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే కిష్కింధాకాండే పంచదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.